బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సంచలన ప్రకటన చేశారు. 2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేయబోతున్నట్టు స్టేట్మెంట్ ఇచ్చేశారు కేజ్రీవాల్. ఢిల్లీలో నిర్వహించిన ఆప్ కార్యకర్తల సమావేశంలో ఈ సంచలన ప్రకటన చేశారు. తాను నిర్దోషిగా నిరూపించుకునేంత వరకు సీఎం పదవిలో ఉండబోనని స్పష్టం చేశారు. రాజీనామా తరువాత తిరిగి ప్రజల్లోకి వెళ్తానన్న కేజ్రీవాల్ ఇంటింటికి వెళ్లి ప్రజా తీర్పు కోరతానన్నారు. ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలన్నారు కేజ్రీవాల్. తాను రాజీనామా చేశాక ఆప్ నుంచి మరొకరు సీఎం అవుతారని స్పష్టం చేశారు. నవంబర్లో మహారాష్ట్రతో పాటు అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని సవాల్ చేశారు. తాను నిర్దోషినని నమ్మితేనే ప్రజలు తనకు ఓట్లు వేయాలని కోరారు కేజ్రీవాల్.
जनता से पूछना चाहता हूं, मैं देश की जनता से पूछना चाहता हूं कि क्या केजरीवाल ईमानदार है कि गुनाहगार है। 2 दिन के बाद, आज से 2 दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं और मैं तब तक सीएम की कुर्सी पे नहीं बैठूंगा जब तक जनता अपना फैसला ना सुना दे। मैं जनता के बीच में जाऊंगा, गली गली में जाऊंगा, घर घर में जाऊंगा और जब तक जनता अपना फैसला ना सुना दे कि केजरीवाल ईमानदार है, तब तक मैं सीएम की कुर्सी के ऊपर नहीं बैठूंगा। आज से कुछ महीने बाद चुनाव है, दिल्ली के चुनाव है। मैं जनता को निवेदन करना चाहता हूं, अपील करना चाहता हूं, अगर आपको लगता है केजरीवाल ईमानदार है, मेरे पक्ष में वोट दे देना। अगर आपको लगता है केजरीवाल गुनाहगार है, मेरे को वोट मत देना। आप अगर मेरे को, आपका एक एक वोट मेरी ईमानदारी का सर्टिफिकेट होगा। अगर आप मेरे को वोट देके जिताओगे और अगर आप कहोगे कि केजरीवाल ईमानदार है, तो चुनाव के बाद उसके बाद जाके मैं सीएम की कुर्सी पे बैठूंगा, तब तक मैं सीएम की कुर्सी पे नहीं बैठूंगा। आपको लग रहा होगा अभी अभी जेल से रिहा होके आया है, ये कैसा क्यों बोल रहा है, अभी अभी जेल से रिहाई होके आया है, अब ये इस्तीफा क्यों दे रहा है। इन्होंने मेरे ऊपर आरोप लगाया है, इन्होंने आरोप लगाया है कि केजरीवाल चोर है।
इन्होंने आरोप लगाया है केजरीवाल भ्रष्टाचारी है। इन्होंने आरोप लगाया है केजरीवाल ने भारत माता के साथ धोखा किया है। ये करने के लिए नहीं आया था मैं। सत्ता से पैसा और पैसे से सत्ता, इस खेल के खेलने के लिए मैं नहीं आया था। मैं देश के लिए कुछ करने के लिए आया था। जब 14 साल के बाद भगवान राम वनवास से लौटे, सीता मैया को अग्नि परीक्षा देनी पड़ी थी। आज मैं जेल से आया हूं, मैं अपनी अग्नि परीक्षा देने के लिए तैयार हूं।
ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సంచలన ప్రకటన చేశారు. 2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేయబోతున్నట్టు స్టేట్మెంట్ ఇచ్చారు. ఢిల్లీలో నిర్వహించిన ఆప్ కార్యకర్తల సమావేశంలో ఈ ప్రకటన చేశారు. తాను నిర్దోషిగా నిరూపించుకునేంత వరకు సీఎం పదవిలో ఉండబోనని స్పష్టం చేశారు కేజ్రీవాల్. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ లైవ్ లో అందిస్తారు. శిరీష్, చూస్తున్నాం ఒక రకంగా కేజ్రీవాల్ ప్రకటన దేశ రాజకీయాల్లోనే ఒక ప్రకంపనం సృష్టించేదిగా ఉండబోతుంది అని రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నమాట. సో ఓవరాల్ గా ఏం జరగబోతుంది, ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, ఇక్కడ మీరు ఏదైతే స్టేట్మెంట్ మీరు ఏదైతే ఇప్పుడు చెప్పారో దాన్ని అంగీకరించే ముందు ఒక విషయాన్ని క్లియర్ గా మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొన్న సుప్రీంకోర్టు కేజ్రీవాల్ కి సంబంధించి ఇటు ఈడీ కేసులో అదేవిధంగా సిబిఐ కేసులో బెయిల్ ఇచ్చేటప్పుడు చాలా షరతులు కూడా విధించింది. ముఖ్యంగా ఈడీ కేసులో బెయిల్ ఇచ్చే సమయంలో సుప్రీంకోర్టు విధించిన షరతులు కనుక చూసినట్లయితే ఢిల్లీ సీఎంగా అరవింద్ కేజ్రీవాల్ కొనసాగాలా లేదా అనేది ఆయన వ్యక్తిగత ఇష్టానికే వదిలేస్తున్నాం. కానీ ఆయన ఢిల్లీ సెక్రటరియట్ లో సీఎం కార్యాలయానికి వెళ్ళకూడదు, ఎటువంటి ఫైల్స్ మీద సంతకాలు పెట్టకూడదు, కేబినెట్ సమావేశాలన్నింటి కూడా నిర్వహించకూడదు అని చెప్పేసి షరతులన్నింటి కూడా విధించడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లో కేజ్రీవాల్ పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితి అనేది కూడా ఏర్పడింది. దాన్ని ప్రస్తుత పరిస్థితుల్లో కేజ్రీవాల్ తన ఈ రాజకీయ పరిస్థితులకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎలాగూ ఫిబ్రవరిలో ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలన్నింటి కూడా జరగాల్సి ఉంది కాబట్టి దానికంటే ముందే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పాటు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు కూడా ఎన్నికలు తీసుకొచ్చి అందులో రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్పేసి కూడా కేజ్రీవాల్ భావిస్తున్నారు. 2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానని చెప్పేసి ఆయన ప్రకటించారు. అయితే సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేయాలనేది ఆయన ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో మార్చిలో, అప్పుడే ఇటు విపక్షాల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ అనేది కూడా వినిపించింది. సుప్రీంకోర్టు కూడా ఇండైరెక్ట్ గా ఈ విషయంలో అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేసింది. కానీ మొండిగా ఆయన సీఎం పదవిలో కొనసాగుతూ వచ్చారు, రాజీనామా కూడా చేయలేదు. అప్పటి నుంచి ఎటువంటి కేబినెట్ సమావేశాలంటే కూడా నిర్వహించిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇటు డిప్యూటీ సీఎం గా ఉన్న మనీష్ సిసోడియా కూడా రిజైన్ చేశారు. కేవలం సీనియర్ మంత్రిగా ఉన్న అతిషి అన్ని తానే వ్యవహరించారు. కానీ ఎటువంటి కీలక ఫైల్స్ మీద సంతకాలు కానీ ఇవన్నీ కూడా జరగని పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కేజ్రీవాల్ దీన్ని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేశారు. అయితే 2 రోజుల్లో రాజీనామా చేస్తానని చెప్పి కేజ్రీవాల్ ప్రకటిస్తున్నారు. కొత్త సీఎం ఎవరనేది కూడా 2 రోజుల్లో తెలియజేస్తామని చెప్పేసి ఆయన చెప్తున్నారు. అయితే ఈ 2 రోజుల్లో మరి కొత్త సీఎం గా ఎవరిని ప్రకటిస్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే మనీష్ సిసోడియా సీఎం పదవికి పోటీ పడబోడు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోపక్క చూసినట్లయితే ఢిల్లీ పక్కనే ఉన్న హర్యానాలో కనుక చూసినట్లయితే హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ వేరువేరుగా పోటీ చేస్తున్నాయి. రేపు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ రెండు పార్టీలు వేరువేరుగా పోటీ చేసే అవకాశం ఉంది. మొన్న లోక్సభ ఎన్నికల్లో రెండు పార్టీలు కూడా కలిసి పోటీ చేసినప్పటికీ కూడా ముఖ్యంగా చూసినట్లయితే ఒక్క స్థానంలో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ ఆమ్ ఆద్మీ కానీ విజయం సాధించలేదు. పైపైచ్చు ఆమ్ ఆద్మీకి సంబంధించిన క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర ఆరోపణలు చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ క్యాండిడేట్లకు ఎటువంటి సహకారం కూడా అందించలేదు అని చెప్పేసి. సో ఈసారి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో త్రిముఖ పోటీ అనేది ఉండే అవకాశం ఉంది. అది ఎవరికి లాభిస్తుంది అనేది కూడా చూడాలి. మరోపక్క చూసినట్లయితే కేజ్రీవాల్ తను నీట్గా ప్రకటించేంత వరకు కూడా పదవిని చేపట్టబోనని చెప్తున్నారు. అయితే ఈ ఏదైతే సుప్రీంకోర్టులో ఉన్న కేసు ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ అనేది కూడా జరగాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు క్లీన్ చిట్ అనేది కూడా ఇవ్వాలి. అప్పుడు మాత్రమే ఆయన నిర్దోషిగా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఈ రెండు ఈడీ కేసు, అదేవిధంగా ఇటు సిబిఐ కేసు, రెండు కేసుల్లో కనుక కింది కోర్టులో ట్రయల్ ప్రారంభమై కింది కోర్టు కనుక కేజ్రీవాల్ ను కన్విక్ట్ గా ప్రకటిస్తే, అంటే దోషిగా ప్రకటిస్తే ఆయనకు 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అప్పుడు ఆయన 6 సంవత్సరాల వరకు ముఖ్యమంత్రి పదవిని చేపట్టడానికి అర్హత అనేది కూడా ఉండదు. సో ఎలాగూ కేజ్రీవాల్ తన ముఖ్యమంత్రి పదవిని చేపట్టే అవకాశాలేంటి కూడా లేవు కాబట్టి రాజకీయంగా దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల మ్యాండేట్ కోరుతాను, ప్రజల్లోకి వెళ్తానని చెప్పేసి చెప్తున్నారు. అయితే ప్రజలు ఆల్రెడీ ఆమ్ ఆద్మీ పార్టీని తిరస్కరించారు. ఢిల్లీలోని 7 లోక్సభ స్థానాల్లో కూడా ఒక్క లోక్సభ స్థానాల్లో కూడా ఆమ్ ఆద్మీని గెలిపించలేదంటే ఆ పార్టీని తిరస్కరించినట్లు భావించాలని చెప్పేసి బీజేపీ చెప్తోంది. కానీ రేపు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల తీర్పు అనేది ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూడాలి. ఒకవేళ ప్రజల తీర్పు అనేది ఆమ్ ఆద్మీ పార్టీకి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కోర్టు నుంచి క్లియరెన్స్ వచ్చేంత వరకు కూడా కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవిని చేపట్టడానికి అర్హత అనేది కూడా ఉండదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయన దీన్ని కేవలం పార్టీని మళ్లీ విజయం సాధించేందుకు రాజకీయంగా పైచేయి సాధించుకునే ప్రయత్నంలో భాగంగానే ఇదంతా కూడా ఎత్తుగడ వేశాడని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో తదుపరి ముఖ్యమంత్రి పదవి అనేది అతిషి చేపట్టడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
రైట్, మీరు చెప్పినట్టు కేజ్రీ అరెస్ట్ తర్వాత అతిషి అన్ని తానే వ్యవహరించారు. ఖచ్చితంగా ఆమె పగ్గాలు చేపట్టే అవకాశం ఉండబోతోంది. ఇది ఆప్ వ్యవహారం అయితే ఈ కేజ్రీవాల్ స్టేట్మెంట్ ని ప్రతిపక్షాలు ఎలా తిప్పికొట్టబోతున్నాయి? ఓవైపు కేజ్రీవాల్ ప్రజల్లోకి వెళ్తాను, ప్రజా తీర్పును కోరుతాను అంటున్నారు. కోర్టు తీర్పు ఇచ్చింది, ఆ తీర్పుకు అనుగుణంగానే నిర్ణయం కూడా తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే కేజ్రీవాల్కి ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తా అంటున్నారు. దీనికి విపక్షాల నుంచి కౌంటర్ అటాక్ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
అయితే ఇటు బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రెండు కూడా కేజ్రీవాల్ వ్యవహార శైలి పైన మొదటి నుంచి కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు అంటే కూడా గుప్పిస్తున్నాయి. సో ముఖ్యంగా బీజేపీ కనుక చూసినట్లయితే ఈ కేజ్రీవాల్ నిర్ణయాన్ని ప్రకటించిన వెంటనే రెండు రకాల స్టేట్మెంట్లు అంటే కూడా ఇవ్వడం జరిగింది. కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి ముఖ్యంగా విపక్షాలు అదేవిధంగా ఢిల్లీ ప్రజలు ఎప్పుడో కోరారు. కానీ కేజ్రీవాల్ మాత్రం బలవంతంగా ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతూ వచ్చారు. కానీ మొన్న సుప్రీంకోర్టులో బెయిల్ అనేది ఇచ్చే సందర్భంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కనుక చూసినట్లయితే ఆయన ఇండైరెక్ట్ గా ముఖ్యమంత్రి పదవిలో కొనసాగడానికి అనర్హుడు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. సో ఈ నేపథ్యంలో ఆయన పదవికి రాజీనామా చేశారు. దీన్ని రాజకీయంగా ఉపయోగించుకొని మళ్ళీ ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ముఖ్యంగా ఇటు బీజేపీ ఆరోపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే విధమైన వైఖరితో ఉంది. ఇది కేజ్రీవాల్ సంబంధించి ఆచితూచి వ్యవహరించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇటు ఇండియా కూటమిలో కేజ్రీవాల్ ఉన్నప్పటికీ కూడా ఆయన హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో కలిసి రాని పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఆయనకు ఎంతవరకు సహకరిస్తుంది అనేది కూడా చూడాల్సింది Vamsi.
Right, thank you Shirish.
मैं दिल्ली की जनता से पूछना चाहता हूं, मैं देश की जनता से पूछना चाहता हूं कि क्या केजरीवाल ईमानदार है कि गुनाहगार है। 2 दिन के बाद, आज से 2 दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं और मैं तब तक सीएम की कुर्सी पे नहीं बैठूंगा जब तक जनता अपना फैसला ना सुना दे। मैं जनता के बीच में जाऊंगा, गली गली में जाऊंगा, घर घर में जाऊंगा और जब तक जनता अपना फैसला ना सुना दे कि केजरीवाल ईमानदार है, तब तक मैं सीएम की कुर्सी के ऊपर नहीं बैठूंगा। आज से कुछ महीने बाद चुनाव है, दिल्ली के चुनाव है। मैं जनता को निवेदन करना चाहता हूं, अपील करना चाहता हूं, अगर आपको लगता है केजरीवाल ईमानदार है, मेरे पक्ष में वोट दे देना। अगर आपको लगता है केजरीवाल गुनाहगार है, मेरे को वोट मत देना। आप अगर मेरे को, आपका एक एक वोट मेरी ईमानदारी का सर्टिफिकेट होगा। अगर आप मेरे को वोट देके जिताओगे और अगर आप कहोगे कि केजरीवाल ईमानदार है, तो चुनाव के बाद, उसके बाद जाके मैं सीएम की कुर्सी पे बैठूंगा, तब तक मैं सीएम की कुर्सी पे नहीं बैठूंगा। आपको लग रहा होगा अभी अभी जेल से रिहा होके आया है, ये कैसा क्यों बोल रहा है, अभी अभी जेल से रिहाई होके आया है, अब ये इस्तीफा क्यों दे रहा है। इन्होंने मेरे ऊपर आरोप लगाया है, इन्होंने आरोप लगाया है कि केजरीवाल चोर है, इन्होंने आरोप लगाया है केजरीवाल भ्रष्टाचारी है, इन्होंने आरोप लगाया है केजरीवाल ने भारत माता के साथ धोखा किया है। ये करने के लिए नहीं आया था मैं। सत्ता से पैसा और पैसे से सत्ता, इस खेल के खेलने के लिए मैं नहीं आया था। मैं देश के लिए कुछ करने के लिए आया था। जब 14 साल के बाद भगवान राम वनवास से लौटे, सीता मैया को अग्नि परीक्षा देनी पड़ी थी। आज मैं जेल से आया हूं, मैं अपनी अग्नि परीक्षा देने के लिए तैयार।
CM Revanth Reddy Mahabubnagar జిల్లాకు వెళ్లారు. చిన్నచింతకుంట మండలం దమగ్నాపూర్లో దేవరకద్ర ఎమ్మెల్యేను పరామర్శించనున్నారు. ఇటీవల ఎమ్మెల్యే మధుసూదన్ తండ్రి కృష్ణారెడ్డి స్వర్గస్థులవగా దశదిన కర్మలో సీఎం రేవంత్ పాల్గొన్నారు. సీఎం రాక సందర్భంగా చిన్నచింతకుంట మండలంలో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు.
సీఎం రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లాకు వెళ్లారు. చిన్న చింతకుంట మండలం దమగ్నాపూర్లో దేవరకద్ర ఎమ్మెల్యేను పరామర్శించారు. ఇటీవల ఎమ్మెల్యే మధుసూదన్ తండ్రి కృష్ణారెడ్డి స్వర్గస్థులవగా దశదిన కర్మలో సీఎం రేవంత్ పాల్గొన్నారు. సీఎం రాక సందర్భంగా చిన్న చింతకుంట మండలంలో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లాకు వెళ్లారు. చిన్న చింతకుంట మండలం దమగ్నాపూర్లో దేవరకద్ర ఎమ్మెల్యేను పరామర్శించనున్నారు. ఇటీవల ఎమ్మెల్యే మధుసూదన్ తండ్రి కృష్ణారెడ్డి స్వర్గస్థులవగా దశదిన కర్మలో సీఎం రేవంత్ పాల్గొన్నారు. సీఎం రాక సందర్భంగా చిన్నచింతకుంట మండలంలో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లాకు వెళ్లారు. చిన్నచింతకుంట మండలం దమగ్నాపూర్లో దేవరకద్ర ఎమ్మెల్యేను పరామర్శించనున్నారు సీఎం. ఇటీవల ఎమ్మెల్యే మధుసూదన్ తండ్రి కృష్ణారెడ్డి స్వర్గస్థులవగా దశదిన కర్మలో సీఎం రేవంత్ పాల్గొన్నారు. సీఎం రాక సందర్భంగా చిన్నచింతకుంట మండలంలో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు అధికారులు. ఎన్టీఆర్ మార్గ్ వద్ద సందడి వాతావరణం నెలకొంది. 9వ రోజు కావడంతో ఎన్టీఆర్ మార్గ్, నెక్లెస్ రోడ్లలో నిమజ్జన కోలాహలంతో సందడిగా మారిపోయాయి. జీహెచ్ఎంసీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది.
ఎన్టీఆర్ మార్గ్ వద్ద సందడి వాతావరణం నెలకొంది. 9వ రోజు కావడంతో ఎన్టీఆర్ మార్గ్ నెక్లెస్ రోడ్లో నిమజ్జన కోలాహలంతో సందడిగా మారిపోయాయి. జీహెచ్ఎంసీ ఇప్పటికే నిమజ్జనానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇక ఎన్టీఆర్ మార్గ్ వద్ద ఉన్న కోలాహలానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే, చూస్తున్నాం 9 రోజులు విశేష పూజలు అందుకున్న గణనాథులు ఒక్కొక్కరుగా సాగర తీరానికి బయలుదేరుతున్నట్లుగా తెలుస్తుంది. సో కోలాహలం ఎలా ఉంది, అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఫుల్ డీటెయిల్స్ ఏంటి ఆర్కే?
రైట్ వంశీ, మనం చూస్తున్నాం ఎన్టీఆర్ మార్గ్ వద్ద 9వ రోజుకి కొంత హడావిడి వాతావరణం అనేది కనిపిస్తుంది. వాస్తవానికి 5వ రోజు నుంచే కూడా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా భక్తులతో కిక్కిరిసిపోయి, అలాగే ఒకసారి మనం విజువల్ చూసుకోవచ్చు, ఎన్టీఆర్ మార్గ్ పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా ఇదే కోలాహలం అయితే కనిపిస్తుంది. వాస్తవానికి మనకి ప్రతి ఏడాది కూడా ట్యాంక్ బండ్, ఇటు నెక్లెస్ రోడ్, ఎన్టీఆర్ మార్గ్ ఈ మూడు ప్రాంతాల్లో కూడా నిమజ్జన ప్రక్రియ కొనసాగుతుంది. కాకపోతే ఈ ఏడాది మాత్రం ట్యాంక్ బండ్ మెయిన్ ఏదైతుందో అక్కడ మాత్రం నిమజ్జన ప్రక్రియ లేదు అంటూ కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు అయితే ప్రకటించింది. అలాగే పోలీసుల నుంచి కూడా అదే ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక ఎన్టీఆర్ మార్గ్ అలాగే నెక్లెస్ రోడ్ ఈ రెండు ప్రాంతాల్లో కూడా యథావిధిగా ఈ ఏదైతే నిమజ్జన ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఈ రోజు దాదాపుగా 5 నుంచి 7 అడుగుల ఎత్తు కలిగిన విగ్రహాలు అయితే ఈ రోజు నిమజ్జన ప్రక్రియకి అయితే రాబోతున్నాయి. ఇక ఒకసారి అధికారులు ఇప్పటికే స్పష్టంగా పేర్కొన్నారు, అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశామంటూ కూడా చెప్పడం జరిగింది. పోలీసులు దాదాపుగా 25,000 మంది బందోబస్తుని ఏర్పాటు చేసినట్టు కూడా ఇప్పటికే సిపి సివి ఆనంద్ చెప్పడం జరిగింది. మరోవైపు జిహెచ్ఎంసీ అక్కడి నుంచి కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం 73 పాండ్స్ ని అలాగే 5 పెద్ద చెరువుల్ని కూడా ఇప్పటికే ఈ నిమజ్జన ప్రక్రియ కోసం అయితే సిద్ధం చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి కూడా మొత్తం 72 పాండ్లలో 27 బేబీ పాండ్స్ ని ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి గతంలో చేసిన బేబీ పాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటినే పూర్తి స్థాయి మళ్ళీ రీమాడిఫికేషన్ అయితే చేయడం జరిగింది. మరొక 24 పోర్టబుల్ పాండ్స్ ని ఏర్పాటు చేశారు. 22 ఎస్కలేటర్ పాండ్స్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 73 పాండ్లను కూడా పూర్తి స్థాయి అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ 5 అడుగుల లోపల విగ్రహాలు ఏవైతే ఉంటాయో ఆ విగ్రహాలని ఇక్కడే నిమజ్జనం చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి మొత్తం గణేష్ నిమజ్జనానికి మొత్తం 172 రోడ్లు ఇక్కడ చిన్న చిన్న మరమ్మతు పనులు ఉంటాయి, వాటన్నిటిని కూడా పూర్తి చేసినట్టు జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి చెప్పడం జరిగింది. ఇక 36 ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా సిద్ధం చేసినట్టు ఆమె తెలిపారు. మొత్తం 140 స్టాటిక్ క్రేన్లను, 295 మొబైల్ క్రేన్లను కూడా పూర్తి స్థాయిలో సిద్ధం చేయడం అయితే జరిగింది. మొత్తం 160 గణేష్ యాక్షన్ టీమ్స్ ఉంటాయి. ఒక్కొక్క గణేష్ యాక్షన్ టీమ్ లో మొత్తం 5 మంది సభ్యులు ఉంటారు. వీళ్ళు మొత్తం కూడా ఈ గణేష్ టీమ్స్ అన్ని కూడా ఇప్పటికే రంగంలోకి అయితే దిగడం జరిగింది. మరొక 102 మినీ టిప్పర్స్ ను కూడా ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు వచ్చిన వ్యర్థాలు మొత్తాన్ని కూడా ఆ టిప్పర్ల ద్వారా బయటకైతే చేరుస్తారు. అలాగే మొత్తం 125 జేసీబీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 308 ఎంగేజ్ ప్రైవేట్ ఏవైతే ఉంటే వాటిని ఎంగేజ్ అయితే చేసుకోవడం జరిగింది. ఇక మినీ టాయిలెట్స్ అంటే ఎవరైతే ఇతర రాష్ట్రాల నుంచి పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు కాబట్టి వాళ్ళకి వాష్రూమ్స్ పరంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా మొత్తం 308 ప్రత్యేకమైన మొబైల్ టాయిలెట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక స్ట్రీట్ లైట్లకు సంబంధించి తాత్కాలికంగా 52,270 తాత్కాలిక స్ట్రీట్ లైట్లను కూడా ఏర్పాటు చేశారు. ఈ అన్నపూర్ణ క్యాంటీన్లు ఏవైతే ఉంటాయో వాటిని ఈసారి ప్రత్యేకంగా భక్తుల కోసం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధాన ప్రాంతాల్లో వీటన్నింటి కూడా ఏర్పాటు చేసినట్టు ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు అయితే స్పష్టం చేయడం జరిగింది. అలాగే నాకు రైట్ సైడ్ లో కమాండ్ కంట్రోల్ రూమ్స్ ఏవైతే ఉంటాయో కమాండ్ కంట్రోల్ రూమ్స్ అన్నింటినీ కూడా ఇటు సైడ్ రైట్ సైడ్ అన్నిటి చోట కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కమాండ్ కంట్రోల్ రూమ్స్ సంబంధించి ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, లేకపోతే పోలీస్ శాఖ కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన కమాండ్ కంట్రోల్ రూమ్స్ అన్నింటినీ కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు క్రేన్ నెంబర్ 4 ఏదైతే క్రేన్ నెంబర్ 4 కి సంబంధించి మనం చూసుకుంటే అక్కడ ఇప్పుడు మన వీడియో జర్నలిస్ట్ చూపిస్తున్న ఆ ప్రాంతంలోనే అంటే క్రేన్ 4 క్రేన్ 5 మధ్యలో ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన నిమజ్జన ప్రక్రియ ఉంటుంది. ప్రస్తుతానికి రేపటి వరకు కూడా ఏవైతే వీటన్నిటి కూడా క్రేన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్రేన్లు యథావిధిగా నిమజ్జన ప్రక్రియ కొనసాగుతాయి. కానీ ఎల్లుండికి వచ్చేసరికి మాత్రం యథావిధిగా ఖైరతాబాద్ గణనాథుడికి పూర్తి స్థాయిలో ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా కేటాయించడం జరుగుతుంది. అక్కడ మధ్యాహ్నం 12 గంటల సమయానికల్లా ఖైరతాబాద్ గణనాథుడు చేరుకుంటాడు. అక్కడి నుంచి 2 గంటల పాటు కూడా పూర్తి స్థాయిలో ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన వెల్డింగ్ ప్రక్రియ అవన్నీ కూడా తొలగించిన తర్వాత నిమజ్జన ప్రక్రియ ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి జరుగుతుంది. ఈ ప్రాంతం మొత్తం కూడా దాదాపుగా పోలీసులు వాళ్ళ పహారాలో తీసుకోవడం జరుగుతుంది. మొత్తం కూడా బ్యారికేడ్లు అన్నింటి కూడా వేశారు. ఈ వేసిన బ్యారికేడ్లు ఏవైతే ఉంటాయో వాటి అన్నింటి కూడా కంచె అంటే ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జన ప్రక్రియ సమయంలో ఏ ఒక్కరు కూడా ఇటు సైడ్ రాకుండా పూర్తి స్థాయి అటే ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. చాలా మంది కూడా ఈ రోజు నిమజ్జన ప్రక్రియకైతే పెద్ద సంఖ్యలో అయితే తరలి వస్తున్నారు. మళ్ళీ రేపటి నుంచి సో ఓవరాల్ గా చూసుకుంటే వంశీ ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఓవరాల్ గా ఈ నెక్లెస్ రోడ్ ఏవైతే ఉన్నాయో అన్ని ఏర్పాట్లను అయితే అధికారులు పూర్తి చేయడం జరిగింది. Vamshi.
Right, thank you RK. కర్నూలులో గణేష్ నిమజ్జనానికి అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఆనవాయితీ ప్రకారం మొదటి పూజను పాత నగరంలోని రాంబోట్ల దేవాలయం దగ్గర ఉన్న గణపతి వద్ద నిర్వహించి శోభాయాత్రను అధికారులు లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కర్నూలు ప్రతినిధి వినాయక ఘాట్ దగ్గర నుంచి మా హరికిషన్ అందిస్తారు.
8 రోజుల పాటు భక్తులతో ప్రత్యేక పూజలు అందుకున్న గణనాథుణ్ణి అత్యంత ఘనంగా గంగమ్మ ఒడికి సాగనంపేందుకు పూర్తి ఏర్పాట్లు కూడా చేశారు. హైదరాబాద్ తర్వాత అంత ఘనంగా గణేష్ నిమజ్జన కార్యక్రమం కర్నూలులో అంగరంగ వైభవంగా సాగుతుంది. మరోవైపు ఇప్పటికే పోలీసు యంత్రాంగంతో పాటు అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాట్లను కూడా పూర్తి చేసింది. ఆనవాయితీ ప్రకారం కర్నూలు పాత నగరంలోని రాంబొట్ల దేవాలయం వద్ద ఉన్నటువంటి గణపతికి జిల్లా అధికారులు అలాగే ప్రముఖులు అంటే ప్రధానంగా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించి ఈ శోభాయాత్రను కూడా ప్రారంభిస్తారు. మొదటగా రాంబొట్ల దేవాలయం వద్ద శోభాయాత్ర ప్రారంభం కాగానే మిగిలిన ప్రాంతాల్లో కూడా ఈ గణేష్ నిమజ్జనానికి గణనాథులు కూడా బయలుదేరతారు. ప్రధానంగా రాంబొట్ల దేవాలయం నుండి వన్ టౌన్ అలాగే కొండారెడ్డి బుర్జు, రాజువిహార్ మీదుగా వినాయక ఘాటుకు చేరుకుంటారు. అక్కడిని మరోవైపు నంద్యాల చెక్ పోస్ట్ నుంచి ఇటు సి క్యాంపు గాయత్రి ఎస్టేట్ మీదుగా వినాయక ఘాటుకు చేరుకుంటారు. మరోవైపు బళ్ళారి చౌరస్తా నుంచి ఇటు బస్ స్టాండ్ అలాగే రాజవిహార్ మీద నుంచి కూడా వినాయక ఘాటుకు కూడా చేరుకుంటారు. మరోవైపు స్టాంటన్పురం ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఆ కేసీ కెనాల్ వద్ద వినాయక ఘాట్లో అక్కడే కూడా విగ్రహాలను అనేవి నిమజ్జనం చేశారు. దీనికి సంబంధించి కూడా అధికార యంత్రాంగం కూడా పూర్తిగా ఏర్పాట్లు అనేవి కూడా కంప్లీట్ చేసింది. మరోవైపు వినాయక ఘాట్లో 4 ప్రాంతాలను కూడా ఎంపిక చేసింది. 8 భారీ క్రేన్లను కూడా ఉపయోగిస్తోంది. మరోవైపు నగర వ్యాప్తంగా 2000 విగ్రహాలకు పైగానే ఉన్నాయని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం చెప్తున్నటువంటి నేపథ్యంలో 25 శాఖల సహాయ సహకారాలతో ఈ నిమజ్జన కార్యక్రమాన్ని వైభవంగా ముగించేందుకు పూర్తి ఏర్పాట్లు చేశామని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాతో పాటు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ చెప్పారు. నియోజకవర్గ శాసనసభ్యులు మంత్రి టీజీ భరత్ సైతం ఏర్పాట్లను కూడా పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం మనమైతే ఇప్పుడు వినాయక ఘాట్ వద్ద ఉన్నాం. ఇక్కడ 4 ప్రాంతాలలో కూడా వినాయక విగ్రహాల నిమజ్జనం చేసేందుకు అధికారులు ఏర్పాటు కూడా చేశారు. 1981వ సంవత్సరంలో మొదటిసారిగా కేవలం ఒక్క విగ్రహంతో ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమం కూడా ప్రారంభమైంది. ఆ తర్వాత ఆ వేల సంఖ్యలో అది చేరింది. ప్రస్తుతం వీధి వీధిన వాడవాడల పెద్ద ఎత్తున గణేష్ మండపాలను ఏర్పాటు చేసి భారీ విగ్రహాల నుంచి పూజిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో తుంగభద్ర నుంచి సుంకేసులకు వరద నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో కేసీ కెనాల్ కి కూడా దగ్గర దగ్గర 2500 క్యూసెక్కుల వరద నీటిని విడుదల చేస్తున్నారు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైనటువంటి ఆ పరిస్థితి ఉంది. మత్స్యశాఖ ఆధ్వర్యంలో ప్రత్యేకమైనటువంటి సుశిక్షితులైన స్విమ్మర్లను కూడా ఏర్పాటు చేసింది. అంటే గజ ఈతగాళ్లను కూడా ఏర్పాటు చేసింది. వీరు సుమారుగా 125 మంది కూడా అందుబాటులో ఉన్నారు. దగ్గర దగ్గర కూడా 10 తెప్పలను కూడా పూర్తిగా సిద్ధం చేసింది. వాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ కూడా 1500 మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు కూడా చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా శానిటేషన్ కు సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో 400 మంది సిబ్బందిని కూడా నియమించి ఎప్పటికప్పటికి కూడా స్వచ్ఛత అలాగే శుభ్రత పైన కూడా పూర్తిగా పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా డ్రోన్లతో పాటు ఫాల్కన్ నీడలో ఈ గణేష్ నిమజ్జనం కూడా కొనసాగుతుంది. భక్తులకు అన్ని ఏర్పాట్లు కూడా అధికార యంత్రాంగం పూర్తి చేసిందని మాత్రము చెప్పుకోక తప్పదు. సాంస్కృతిక కార్యక్రమాలను సైతం గణేష్ అంటే వినాయక ఘాట్ వద్ద కూడా ఏర్పాటు చేసింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అత్యంత ప్రశాంతంగా గణేష్ నిమజ్జనానికి కూడా పూర్తిగా అన్ని ఏర్పాట్లు అయితే అధికార యంత్రాంగము సిద్ధం చేశారు. సో గతానికి భిన్నంగా ఈసారి ఎక్కువగా వాటర్ ఉండడంతో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం సూచిస్తున్నటువంటి నేపథ్యంలో దానికి అనుగుణంగా అన్ని చర్యలు అయితే తీసుకున్నారు. ఈరోజు మధ్యాహ్నం అంటే ఉదయం రాంబొట్ల దేవాలయం వద్ద ఉన్నటువంటి గణపతి మొదటిగా పూజ అందుకొని శోభాయాత్రకు బయలుదేరుతారు. ఆ గణపతి వినాయక ఘాట్కి మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల సమయంలో చేరుకునేటటువంటి అవకాశం ఉంటుంది. సో మొదటిగా కలెక్టర్ వద్ద ఉన్నటువంటి పరిపాలన గణపతికి మొదటి పూజ నిర్వహించిన అనంతరం రాంబొట్ల దేవాలయానికి సంబంధించినటువంటి విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. ఆ తర్వాత మిగిలిన విగ్రహాలన్నింటిని కూడా నిమజ్జనం చేస్తారు. సో ఇదే నేపథ్యంలో మధ్యాహ్నం నుంచి కూడా కర్నూలు నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉంటాయి. వినాయక ఘాటుకు వచ్చేటటువంటి ప్రాంతాలన్నింటిని కూడా పూర్తిగా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. ట్రాఫిక్ నంతా కూడా పూర్తిగా డైవర్ట్ చేసి బైపాస్ నుంచి కూడా బస్సులను కానీ అలాగే ఇతర వాహనాలని కూడా మళ్లించినటువంటి పరిస్థితి అయితే తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Kurnool.
America అధ్యక్షుడు జో బైడెన్ బ్రిటిష్ రిపోర్టర్పై విరుచుకుపడ్డారు. వైట్ హౌస్ లో బైడెన్, బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ల కీలక సమావేశంలో రిపోర్టర్ ఓ క్వశ్చన్ అడిగారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కీవ్ సుదూర క్షిపణులు వాడటంతో పాశ్చాత్య దేశాలకు మాస్కో నుంచి ఏర్పడే ముప్పు గురించి రిపోర్టర్ బైడెన్ను సూటిగా ప్రశ్నించారు. అయితే దానికి బైడెన్ తాను మాట్లాడే వరకు మీరు సైలెంట్గా ఉండనని సమాధానం చెప్పారు. అది వినని జర్నలిస్ట్ మళ్లీ అదే ప్రశ్న అడిగేసరికి బైడెన్ అసహనం వ్యక్తం చేశారు. రిపోర్టర్ను బైడెన్ నిశ్శబ్దంగా ఉండాలన్నారు. సమావేశం తర్వాత స్పందించిన బైడెన్ వ్లాదిమిర్ పుతిన్ గురించి నేను పెద్దగా ఆలోచించనని చెప్పారు. ఉక్రెయిన్తో యుద్ధంలో పుతిన్ గెలిచే అవకాశమే లేదని స్పష్టం చేశారు. రష్యాకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఉక్రెయిన్కు సహాయం చేసేందుకు అమెరికా కట్టుబడి ఉందని తెలిపారు. అయితే ఉక్రెయిన్ సుదూర క్షిపణుల విషయంలో కొత్త విధానాన్ని ప్రకటించే ఆలోచన లేదని స్పష్టం చేశారు. 2022 ఫిబ్రవరిలో ఉక్రెయిన్పై రష్యా దాడిని ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు అమెరికా ఉక్రెయిన్కు $55.7 బిలియన్ సహాయాన్ని అందించింది. ఈ వారం ప్రారంభంలో రష్యాపై దాడి చేసేందుకు సుదూర క్షిపణులను ఉపయోగించడంపై ఆంక్షలు ఎత్తివేస్తే నాటో సభ్యదేశాలతో యుద్ధం ఉంటుందని పుతిన్ను హెచ్చరించారు. బోయింగ్ స్టార్లైనర్లో సాంకేతిక సమస్యల కారణంగా అంతరిక్షంలోనే చిక్కుకుపోయిన వ్యోమగాములు సునీత విలియమ్స్, బూచ్ విల్మోర్ తాజాగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా అమెరికాలో త్వరలోనే జరగబోయే ఎన్నికల గురించి ప్రస్తావించారు. ఆ ఎన్నికల్లో తాము అంతరిక్షం నుంచే ఓటు హక్కు వినియోగించుకుంటామని తెలిపారు. బ్యాలెట్ కోసం తమ అభ్యర్థనను కిందకు పంపించామని, అమెరికా పౌరులుగా ఓటు హక్కు వినియోగించుకోవడం తమ కీలక కర్తవ్యమని, మా ఈ విధిని నెరవేర్చుకునేందుకు నాసా సహకరిస్తుందని విల్మోర్ వెల్లడించారు. అనంతరం సునీత మాట్లాడారు. ఓటు మా బాధ్యత, అంతరిక్షం నుంచి ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఎదురు చూస్తున్నామని ఆనందం వ్యక్తం చేశారు. కాగా అంతరిక్షంలో పనిచేసే వ్యోమగాములు ఓటు హక్కు వినియోగించుకోవడం ఇదే తొలిసారి కాదు. 1977 నుంచి నాసా తమ వ్యోమగాములకు ఈ అవకాశం కల్పిస్తోంది. ఇందుకోసం ఎలక్ట్రానిక్ బ్యాలెట్లను వినియోగిస్తోంది. ఈ ప్రక్రియ అంతా కాస్త క్లిష్టమే అయినప్పటికీ నాసా దాన్ని కొనసాగిస్తోంది. తొలుత ఎలక్ట్రానిక్ బ్యాలెట్లను ప్రత్యేక ఎలక్ట్రానిక్ పరికరాలతో అంతరిక్ష కేంద్రానికి పంపిస్తారు. అక్కడ వ్యోమగాములు వాటిలో వివరాలను రాసి మళ్లీ భూమి మీదకు పంపిస్తారు. పారదర్శకత కోసం ఎన్క్రిప్షన్ పద్ధతిలో బ్యాలెట్లను హ్యూస్టన్లోని నాసా మిషన్ కంట్రోల్ సెంటర్కు పంపిస్తారు. అక్కడి నుంచి వాటిని ఆయా రాష్ట్రాల్లోని కౌంటీ క్లర్కులకు పంపించి ప్రాసెస్ చేయిస్తారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఏర్పాటు చేసిన న్యూస్ కాన్ఫరెన్స్లో సునీత, విల్మోర్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. అంతరిక్షంలో ఎక్కువ కాలం గడపడం కష్టమే అయినప్పటికీ ఇది తమకు హ్యాపీ ప్లేస్ అని సునీత తెలిపారు. ఏషియన్ హాకీ ఛాంపియన్షిప్లో టీమిండియా లీగ్ దశను అజేయంగా ముగించింది. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో 2-1 గోల్స్ తేడాతో ఇండియా విక్టరీ నమోదు చేసింది. 7వ నిమిషంలో పాక్ ప్లేయర్ అహ్మద్ నదీం గోల్ చేశాడు. అయితే ఆ తర్వాత హర్మన్ ప్రీత్ సింగ్ 2 గోల్స్ చేసి ఇండియా జట్టుకు ఆధిక్యాన్ని అందించాడు. ఏషియన్ టోర్నీలో ఇప్పటికే భారత జట్టు సెమీస్కు చేరింది. ఆట 13వ నిమిషంలో భారత కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ తన డ్రాగ్ ఫ్లిక్తో తొలి గోల్ చేశాడు. మళ్లీ 19వ నిమిషంలో మరో పెనాల్టీ కార్నర్ను డ్రాగ్ ఫ్లిక్తో రెండో గోల్ చేశాడు. 2 గోల్స్తో టీమిండియా లీడింగ్లో ఉన్న బలమైన పాకిస్తాన్ ఆద్యంతం వీరోచితంగా పోరాడింది. అయితే ఓ దశలో పాక్ ప్లేయర్ అష్రఫ్ రాణా దురుసుగా ప్రవర్తించాడు. ప్రవర్తన సరిగా లేకపోవడంతో టీవీ అంపైర్ అతనికి ఎల్లో కార్డు జారీ చేశాడు. చివరలో రెండు జట్లు కేవలం 10 మంది ఆటగాళ్లతో ఆడాయి. ఇవి ఇప్పటివరకు ఉన్న Afternoon Prime Time updates. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.